టైం కావాలంట టైం.
కళ్యాణ్ సార్ చెప్పండి సార్ మళ్ళీ పరిస్థితి.
మేడం అదే ఇక్కడ ఏంటంటే సి బేసికలీ ఈ అమ్మాయికి ఇప్పటికి కూడా టైం కావాలి అనేటటువంటిది యాంటీ క్లైమాక్స్ అమ్మ ఇక్కడ ఈ మొత్తం కార్యక్రమానికి. మేమేమనుకున్నామంటే నీ సైలెన్స్లో ఎక్కడో కొద్దిగా కాన్షియస్ రియలైజేషన్ వచ్చిందేమో, నిన్ను సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటున్నావేమో, డబ్బులు సంపాదించడానికి ఇది మార్గం కాదేమో, ఈ డబ్బులు సంపాదించేటటువంటి వ్యామోహంలో ఒక మంచి వ్యక్తి, నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేటటువంటి నిన్ను ప్రేమించేటటువంటి ఒక వ్యక్తిని పోగొట్టుకుంటున్నావేమో అనేటటువంటి రియలైజేషన్ వచ్చిందేమో అని అనుకున్నా. టైం దేనికి కావాలమ్మా? దేనికి కావాలి? జీవితం ఇది. చూడు ఎంత సింపుల్గా ఒక వీడియో ఒకటి షేర్ అయిపోయింది. ఇది ఇతని వరకు షేర్ అయింది. ఎంతమందికి షేర్ అయిందో, ఎన్ని లక్షల మందికి వేల మందికి షేర్ అయిందో నీకు తెలుసా? ఇన్స్టాగ్రామ్ పోస్ట్ నీకు తెలీదు. రేపొద్దున నువ్వు రోడ్డు మీద నిలబడితే కనుక ఎవడు పడితే వాడు వస్తావా వస్తావా అని అడుగుతాడు. నువ్వేమో చేయమంటున్నావు అంటే శ్యామ్ ఒక్కడితోనే నాకు ఈ ఫిజికల్ కాంటాక్ట్ అండి, మిగతాదంతా కూడా వీడియో చాట్ సెక్స్ చాట్ అని అంటున్నావు. అయిపోయింది నీ జీవితం, క్లోజ్డ్ అమ్మా. ఇప్పుడు నువ్వు వాస్తవానికి నువ్వు టైం అడగటం కాదు, అతని టైం అడగాలి. నువ్వు నిజాయితీగా నిక్కచ్చిగా నువ్వు నిజాయితీగా మారి వస్తావా? మారి వచ్చినట్టుగా ఇక్కడ ప్రామిస్ చేసి వచ్చిన తర్వాత కూడా ఈ వ్యాపారం ఈ వృత్తికి అలవాటు పడినటువంటి నువ్వు రేపొద్దున ఏదైనా డబ్బులు అవసరం అయితే కనుక, లేదంటే లగ్జరీస్కి అలవాటు పడితే కనుక అదే వృత్తి మళ్ళీ నీకు గుర్తొచ్చి మళ్ళీ అదే ట్రాక్లోకి వెళ్తావా లేదా అనేటటువంటి గ్యారంటీ లేనటువంటి జీవితంతో అతను దినదిన గండం నూరెళ్ళ ఆయుష్ అన్నట్టు చావాలి.
చిన్న డౌట్ సార్. నేను చాలా సార్లు ఫోను చేశాను సార్. ఫోను చేస్తున్నప్పుడు కూడా ఫోను బిజీ లేదంటే స్విచ్ ఆఫ్ అలా అవుతుంది సార్.
ఆవిడ బిజీలో ఉందిలే
సరే ఇవి
కానీ ఎందువల్ల ఇలా జరుగుతుందో కూడా తెలియలేదు.
అయ్యా.
అడిగేస్తేనే
లేలే ఇప్పుడు
ఆయన ఎంత అమాయకుడో ఇప్పుడే తెలుస్తుంది.
బిజీగా ఉన్నానని మాట విషయం చెప్తున్నారు.
నానా నువ్వు
చాలా బిజీ.
ఎందువల్ల జరిగిందో తెలియకుంటుంది. అసలు నేను చెప్తూనే ఉన్నాను సార్.
నువ్వు నువ్వు ఈ రెండు సంవత్సరాల పాటు నాలుగు బుర్కాలు వేసుకుని కూర్చున్నావు నువ్వు, అర్థమైందా? నీకేం బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు.
నేను చేసిన తప్పు అదే సార్.
నీవు చేసిన తప్పు అంటావా, లేదంటే నీ అమాయకత్వాన్ని ఆ అమ్మాయి క్యాష్ చేసుకుని
లేదు సార్. ఆమె మీద నమ్మకంతో నేను ఆమెకు వదిలేసాను సార్. కానీ
ఇంకొక నిమిషం
సరే
అంత పని చేస్తారని
ఒక్క
సరే ఇప్పుడు
ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
నిమిషం వినండి, ఇంకా మీ ఇంకా వినండి.
డాక్టర్ గారు చెప్పింది విను.
ఇప్పుడు సి బేసికలీ ఏంటంటే టూ ఇయర్స్ పాటు మీరు మోసపోయారు. ఇంతమంది మగాళ్ళను ఉంచుకుని, ఇంతమంది సారీ ఉంచుకోవటం అనేది కాదు కానీ ఇంత మగాళ్ళతో పాటు నా వ్యాపారం నడిపేటటువంటి ఈ అమ్మాయి ఈరోజు మధ్యలో మిమ్మల్ని ఎందుకు లూప్లోకి లాగింది అంటే కనుక దానికి ఒకటే ఒకటి రీజన్. ఎందుకంటే తనకి సింబాలిక్గా తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకునేటటువంటి ఒక వ్యక్తి కావాలి, ఇలాంటి వాటిని పసిగట్టి సిఐడి లాగా వెంటబడకుండా ఉండేటటువంటి ఒక వ్యక్తి కావాలి. ఆ విధంగా నువ్వు దొరకటం అనేది ఆ అమ్మాయి అదృష్టం. ఆ వీడియోలో తందే అని ఒప్పుకుంది, అందులో ఉన్నది శ్యామే అని ఒప్పుకుంది. ఇందులో ఏంటంటే ఆ చిన్నపాటి ఒక సంతోషకరమైనటువంటి, ఏమో మరి సంతోషం అంటాం దురదృష్టం మనకు తెలియదు కానీ ఆ సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే నా ఫిజికల్ ఇంటిమసీ అనేటటువంటిది శ్యామ్తో ఒక్కసారే జరిగింది. ఆ ఒక్కసారి కూడా నేను ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడ్డాను. నా భర్తతోనే నా కంటిన్యూస్, నా కాబోయేటటువంటి భర్తతోనే నా కంటిన్యూస్ ఫిజికల్ కాంటాక్ట్ కాబట్టి నా కడుపులో ఉన్నటువంటి బిడ్డకి తండ్రి నువ్వే ఇతని శ్రీనే అని చెప్తుంది కాబట్టి అది కొంతవరకు నీకు ఒక ఓదార్పు, ఒక ఇది అని అనుకోవచ్చు. నువ్వు నమ్మకపోతే మనం ఏమీ చేయలేం. లేదు సార్ అది కూడా నమ్మను, ఇంత పిచ్చి పనులు చేసినటువంటి అమ్మాయి శ్యామ్ అనేటటువంటి వ్యక్తే కాదు, చాలా మందితో కూడా నడిపించుంటుంది, ఈరోజు కపటి ప్రే కపటి నాటకం ఆడుతుంది, ఈ అమ్మాయిని నమ్మటానికి లేదని నువ్వు అంటే కనుక మేము ఏం చెప్పలేం, ఇక్కడతో తగ్గొట్టుకోండి, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోండి అని. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటేనమ్మా, నువ్వు ఇప్పటికీ కూడా పూర్తిగా రియలైజ్ అవ్వలేదు. ఎందుకంటే కనుక ఇక్కడ you are not feeling the guilt. ఇక్కడ బాధ రావాలి ఫస్ట్, మార్పు రావటానికి ఫస్ట్ బాధ రావాలి. నీలో బాధ రాలే. బాధ ఎందుకు కలగట్లేదు అంటే కనుక అరే అతను అన్యాయం అయ్యేటటువంటి ఫీలింగ్ నీకు రావట్లే. ఎందుకు? నువ్వు చూసేటటువంటి చాలామంది క్యారెక్టర్స్లో పది మంది చూసావో వంద మంది చూసావో నాకు తెలియదు, కానీ ఇతను నూట ఒకటో వాడు. సో మిగతా వాళ్ళు ఎలాగైతే కనుక టెంపరీగా నీతో అసోసియేట్ అయ్యి వీడియో కాల్లో కానీ డైరెక్ట్ కానీ వచ్చి వెళ్ళిపోయారో ఇతను కూడా అలాగే ట్రీట్ చేస్తున్నావు. సో అందుగురించి నేను ఇందాక ఏమన్నాను అంటే కనుక ప్రేమిస్తున్నావా అంటే కనుక ప్రేమిస్తున్నానన్నా, దయచేసి ఆ పదం వాడద్దమ్మా, ఇక్కడ ప్రేమ దోమ అంటూ ఏమీ లేదు, మిగతా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఇతను డబ్బులు ఇవ్వట్లేదు, అంతే తేడా అని అన్నా. అయినా కానీ నువ్వు అతను పక్కన ఎందుకు పెట్టుకున్నావు అంటే కనుక ఆ సింబాలిక్ అనేటటువంటి అంశం గురించి పెట్టుకున్నా. ఎక్కడ కూడా నీలో పశ్చాత్తాపం లేదు, ఎక్కడ గిల్ట్ లేదు. ఎందుకు అంటే కనుక ఇక్కడ నీకు పోయిందేంటి, ఏమైంది, ఇక్కడ ఏం పోలే నీకు. ఎందుకంటే ప్రేమ అనేటటువంటి దాని యొక్క మీనింగ్ తెలీదు. అతను వచ్చాడు, అతను కూడా మిగతా వాళ్ళలాగే నాతో కలిశాడు, అతని వల్ల నేను ఇప్పుడు గర్భవతిని అయ్యాను, వెళ్ళిపోతున్నాడు, ఫినిష్, అంతే. నువ్వు అలా అంత అబ్రప్ట్గా క్లోజ్ చేసేస్తావు ఈ సిచ్యువేషన్. ఎందుకంటే దీనికి సంబంధించిన ఇంకొక అంశం ఏంటంటే, ఈరోజు నీకు డబ్బులు కనిపిస్తున్నాయి, డబ్బులు ఏ లెక్కన ఏ తోవన వస్తున్నాయి అనేటటువంటి నీకు లెక్కలేదు. నీ దగ్గర ఒక రెండు సెల్ ఫోన్లు ఐఫోన్లు పెట్టుకుంటావు, అతనికి ఒక ఐఫోన్ కొనిస్తావు. సో డబ్బులు ఇంత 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 సుఖాన్ని ఇస్తూ ఒక మనిషిని నీ పక్కన పెట్టుకుని ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి నువ్వు ఎటువంటి ఎటువంటి ఫైనాన్షియల్ ఇన్కమ్ అనేటటువంటిది, అంటే ఏ ఒక లెజిబుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేనటువంటి నువ్వు ఇంత డబ్బులు ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలప్పుడు నువ్వు చూసి వేరే వ్యక్తిని కూడా మొగుణ్ణి కాబోయే మగాడిని పో మొగుణ్ణి పోషించేటటువంటి స్థాయిలోకి నువ్వు వెళ్ళిపోయి ఉంటే నీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. సో ఇదంతా కూడా డబ్బులు అనేటటువంటి మత్తు, ఇక్కడ ఎక్కడ ప్రేమ అనేటటువంటిది ఏమీ లేదు. నువ్వు ఇప్పటికీ కూడా టైం అనేది ఎందుకు అడుగుతున్నావు అంటే కనుక నీకేంటంటే you are assessing the risk benefit ratios అనమాట. ఇక్కడ రిస్క్ అండ్ బెనిఫిట్ అసెస్ చేస్తున్నాను. ఏంటి, అరే ఇప్పుడు ఇతన్ని వదులుకోవాలా, అంత ఈజీగా వచ్చేటటువంటి డబ్బులను వదులుకోవాలా, అది నీకు అర్థం కావట్లేదు. అరే అంత ఈజీగా ఒక గంట మాట్లాడితే ఇన్ని ఇన్ని వేల రూపాయలు వస్తున్నాయి, ఏ వృత్తి చేస్తే కనుక ఇంత డబ్బులు వస్తాయి, వీడి ప్రేమ గురించి నేను అవన్నీ వదులుకోవటం ఏంటి, రేపొద్దున వీడు సుఖపెడతాడా అంత డబ్బులు తీసుకొచ్చి నన్ను అనేటటువంటి క్యాలిక్యులేషన్ చేసుకోవటం వల్ల ఈరోజు మాకు టైం కావాలి సార్ అని నువ్వు అడుగుతున్నావు. నీకు చాలా ఇంటెన్స్ కౌన్సిలింగ్ రా కావాలి, చాలా ఇంటెన్స్ ఇన్డెప్త్ కౌన్సిలింగ్ రావాలి. ఎందుకంటే ఈ అబ్బాయిని ఇక్కడ కూర్చోపెట్టి అతను పిచ్చోడు, అతనికి ఏమీ తెలియదు, అంతా ఏ ఫోన్ ఎందుకు ఎంగేజ్ వచ్చిందో తెలీదు, ఫోన్ కాల్స్ ఎందుకు కట్ అవుతున్నాయో తెలీదు, ఎవరితో అర్ధరాత్రన అపరాత్రన వీడియో కాల్స్ మాట్లాడితే అవేమీ అసెస్ చేయలేదు. నార్మల్గా ఎవరైనా ఏంటంటే కనుక మినిమం సెన్సిబిలిటీ ఉండేటటువంటి పెళ్లి కావాల్సినటువంటి ఏం చేస్తుంది ఈ అర్ధరాత్రనక అపరాత్రనక నా నా భార్య ఎవరితో వీడియో చాట్ చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఈ టైంలో ఫోన్ ఎందుకు ఎంగేజ్ అవుతుంది, అది అనుమానం అవ్వక్కర్లేదు. At least that is a basic assessment. ప్రపంచం తెలియనటువంటి అమ్మాయి ఎవడు ఏ మూలన పెట్టేసి ఏం ట్రాప్ చేస్తున్నాడు అనేది బేసిక్ అసెస్మెంట్ కూడా ఇతను చేయలేదు. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి అంతే స్థాయిలో అమ్మాయి ప్రేమిస్తుంది కాబట్టి అని చెప్పి అక్కడ కట్ చేసేసి నేను బ్లైండ్ ఒక బ్లైండ్ ఫెయిత్తో వదిలేశాడు. ఇలాంటి వ్యక్తి నీకు దొరకటం అదృష్టమా, లేదంటే ముందే నిన్ను అనుమానించి ముందే నీ నెత్తి మీద మేకు దిగ్గొడితే కనుక అక్కడే ఆపు ఉండేటటువంటిది. కాబట్టి ఇలాంటి ఇంత అమాయకత్వంగా ఉండే మనిషి నీకు దొరకటం దురదృష్టం. సో ఈ పరిస్థితిలో అతను ఉన్నాడు. సో ఈరోజు నేనైతే మాత్రం బాబు ఆ ప్రెగ్నెన్సీ నీ వల్లే వచ్చింది కాబట్టి నువ్వే ఆ బిడ్డకి తండ్రి, కాబట్టి నువ్వు ఆ అమ్మాయితో పాటు కలిసి ప్రయాణం చేసి అని చెప్పేటటువంటి స్థాయి స్తోమతలో కానీ నేను లేను. ఎందుకంటే I can't guarantee. నేను ఒక్కరితోనే ఉన్నానండి, మిగతావన్నీ వీడియో కాల్స్ నమ్మాలని అనిపిస్తుంది, అదే కరెక్ట్ అని. ఎందుకంటే నీకు పుట్టబోయేటటువంటి బిడ్డ భవిష్యత్తు దృష్ట్యా అదే నిజమని అని చెప్పాలని నాకుంది. కానీ who how can I vouch for it, how can I guarantee it? నా దగ్గర ఏం టెస్ట్ లేదే, నీ పుట్టబోయేటటువంటి బిడ్డకి తండ్రి ఇతనే అనేది చెప్పడానికి నా దగ్గర ఏం టెస్ట్ లేదే. ఎందుకంటే this is an ongoing process. నువ్వు కంటిన్యూస్గా చేసేటటువంటి తప్పే వ్యాపార దృష్ట్యా అది తప్పు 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 చేసుకుంటే అట్లీస్ట్ ఇప్పుడైనా ఇక్కడికి వచ్చి మేడం కాళ్ళ మీద పడి మేడం నాకు తప్పు అయిపోయింది, నాకు బుద్ధి గడ్డి తిన్నాను, నేను తప్పు చేశాను అని అనుంటే కనుక అట్లీస్ట్ అతను కూర్చోపెట్టి నాయన నువ్వు వినయ్యా, ఆ అమ్మాయి తప్పు రియలైజ్ అని చెప్పి ఇంకా టైం కావాలి అని అంటున్నావు అంటే కనుక ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కథ చెప్పావో ఒక సింగిల్ ఎన్కౌంటర్ అని చెప్పేటటువంటి మాటలో వాస్తవం లేదన్నట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి బాబు సీను అన్నీ మర్చిపోయి ముందు ఆ అమ్మాయితో ట్రావెల్ చేయని మాత్రం నేను అడగను. నీకైతే మాత్రం చాలా ఇంటెన్స్ కౌన్సిలింగ్ కావాలమ్మా. ఎందుకంటే నీ వల్ల చాలామంది నష్టపోతారు, ఇలాంటి అమాయకులు చాలామంది బలైపోతారు. ఎందుకంటే కనుక వ్యాపార దృష్ట్యా ఒక కథ నడిపిస్తావు, పెళ్లి దృష్ట్యా ఒక మొగుడు కావాలి కాబట్టి ఇంకొకళ్ళ పక్కన నిలబడతావు. ఇలాంటి వాళ్ళు చాలామంది క్యూలో నిలబడేదానికి రానున్న రోజుల్లో అవకాశం ఉంది. ఎందుకంటే నీ ఏజ్ ఇంకా ట్వంటీ టూ ఇయర్సే కాబట్టి. సో నీకు చాలా ఇన్డెప్త్ కౌన్సిలింగ్ కావాలి. వాస్తవానికి నేను ఇన్ఫ్యాక్ట్ కావాలంటే కనుక మీ పేరెంట్స్ని కూడా నీ పక్కన కూర్చోపెట్టి వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా నీకు బుద్ధి కౌన్సిలింగ్ చెప్పించవలసినటువంటి అవసరం ఉందమ్మా. లేదంటే సమాజానికి నువ్వు చాలా నష్టాన్ని కలిగిస్తావు.
అదే.